హాయ్ అండి, అందరికి నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. సో ఈరోజు అయితే మన శ్రీ STAT ఛానల్లో సహస్ర దీపాలంకరణ సేవకి టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి, సో ఆ సేవ ఎలా చేయాలి, సేవ అయిపోయిన తర్వాత దర్శనానికి ఎలా వెళ్ళాలనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను. So first time Sri STAT channel చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. ఈ సహస్ర దీపాలంకరణ సేవ అంటే అర్థం ఏంటంటే, సహస్ర అంటే 1000. సో 1000 దీపాల మధ్య స్వామివారిని ఉయ్యాల ఊపుతుంటారు. సో అదే ఈ సహస్ర దీపాలంకరణ సేవ అనేది. సో మన ఆర్జిత సేవలో ఈ సహస్ర దీపాలంకరణ సేవ అనేది మధ్యాహ్నం ఉండే సేవ అన్నమాట. సో ఈ సేవలో ప్రతి మనిషికి 500 రూపాయల టికెట్ ఉంటుంది. సో ఒకప్పుడు 200 రూపీస్ టికెట్ ఉంది. సో ఆఫ్టర్ కరోనా తర్వాత ఏంటంటే దాన్ని 500గా రేటు పెంచారనమాట. సో దీనికి ఏంటంటే ఆర్జిత సేవలో ఏ సేవ టికెట్ బుక్ చేసినా, మనం దర్శనానికి వెళ్ళినా వెళ్ళకపోయినా, ఆ తర్వాత 6 మంత్ వరకు ఆ సేవ టికెట్ని ఇంకోసారి బుక్ చేసుకోవడానికి లేదు. ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత అంటే 180 డేస్ వరకు మనకి ఆ సేవను బుక్ చేసుకోవడానికి లేదు. తర్వాత మనం ఆ సేవ టికెట్ని బుక్ చేసుకోవచ్చు. సో ఎందుకంటే భక్తులు ఎక్కువ ఈ సేవ టికెట్లు దర్శనం ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి ఈ సేవ టికెట్లు అయితే వాడుతుంటారు. సో అందుకని టీటీడీ వాళ్ళు ఈ కఠినమైన నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. సో అందరికీ ఈ సేవ ద్వారా స్వామివారి దర్శనం జరగాలనే ఉద్దేశంతో. సో నెక్స్ట్ ఏంటంటే ఈ సేవ మామూలుగా ఏంటంటే మనము పర్ రోజుకి 250 టికెట్లు ఇస్తారని చెప్పి అక్కడ టీటీడీ వాళ్ళు చెప్పారు. పర్టికులర్ నెంబర్ అయితే నాకు తెలీదు. సో తక్కువ మెంబర్స్ ఉంటారు. సో అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ సేవని వర్చువల్ కూడా తీసుకోవచ్చు. వర్చువల్ తీసుకొని మనం దర్శనాన్ని కూడా వెళ్ళొచ్చు అనమాట. సో వర్చువల్ అంటే మనకి టీటీడీ ఛానల్ ఉంటుంది కదా, ఆ ఛానల్లో లేదంటే టీటీడీ వాళ్ళు లింక్ పెడతారు, దానిలో మనం చూసుకొని తర్వాత ఒకరోజు దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. సో ఈ సేవ బుక్ చేసుకునే వాళ్ళకైతే మనకి ఖచ్చితంగా బట్టలు అనేవి అంటే స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు సాంప్రదాయ దుస్తులతో అయితే వెళ్ళాలి. అలాగే ఈ దర్శనానికి ఎంట్రీ అనేది సుపదం ద్వారా మాత్రమే ఈ దర్శనానికి ఎంట్రీ ఉంటుంది. సో కాబట్టి మనకి దర్శనంలో 50% టైం అనేది సేవ్ అయిపోతుంది. అంటే ఇంకా ఇక్కడ మనకి సుపదం నుంచి 1 అవర్ 1.5 అవర్లో మనం బయటకు అనేది వచ్చేయవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ ఆర్జిత సేవలు ఏంటంటే ఒక ID ద్వారా 2 టికెట్లు మాత్రమే మనం బుక్ చేసుకోవచ్చు. సో మేమైతే సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ బుక్ చేసాం, ఆ దర్శనానికి వెళ్తున్నాను. సో ఆ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా దర్శనం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా చెప్తాను చూడండి. సో ఫస్ట్ ఏంటంటే మనకి సహస్ర దీపాలంకరణ సేవ అనేది ఆర్జిత సేవలో ఒక సేవ అనమాట. సో దానిలో మనకి ఎవ్రీ మంత్ వదిలే శ్రీవారి టికెట్లు బుక్ చేసుకోవాలి, లేదా ఈడిప్లో వస్తే ఈడిప్లో అయినా మనం తీసుకోవాలి. సో ఈ సహస్ర దీపాలంకరణ సేవకైతే ఆఫ్లైన్ టికెట్స్ అయితే ఉండవు, ఓన్లీ ఆన్లైన్ టికెట్ ఉంటుంది. సో ఈచ్ పర్సన్కి ఏంటంటే 500 రూపీస్ ఉంటుంది టికెట్ కాస్ట్. సో వీటికి ఏంటంటే మనం ఆర్జిత సేవలో బుక్ చేసుకోవాలి. సో మనకి టీటీడీ యాప్ ఉంటే టీటీడీ యాప్లోకి వెళ్ళేసిన తర్వాత సేవాస్లో ఆర్జిత సేవ అని క్లిక్ చేసుకొని ఆర్జిత సేవలో ఏంటంటే సహస్ర దీపాలంకరణ సెలెక్ట్ చేసుకొని మనం టైం స్లాట్ ప్రకారం బుక్ చేసుకోవాలి. అయితే ఇది ప్రతిరోజు సాయంత్రం 4:30కి మనం రిపోర్ట్ చేయాల్సి వస్తుంది. సో అంటే మనం ముందుగా ఒక 4:15కి అలా మనం ఇక్కడ దేవాలయం దగ్గర ఉండాలి. ఇక్కడ మన గుడి ముందే సహస్ర దీపాలంకరణ మండపం ఉంటుంది, అక్కడ మనకి సేవ అనేది ఉంటుంది. అయితే బాగా వర్షాలు వస్తే మటుకు ఆ సహస్ర దీపాలంకరణ మండపంలో అయితే చేయరు. సో ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ బాగా వర్షం పడిందని చెప్పి ఆ సహస్ర దీపాలంకరణ సేవ అనేది ఇక్కడ పెట్టలేదు. సో పక్కన రథం పక్కన స్వామివారిది వైభవోత్సవ మండపం ఉంటుంది, అంటే ఆర్జిత సేవ అవి చేస్తుంటారు. సో అక్కడైతే స్వామివారికి సహస్ర దీపాలంకరణ సేవ అనేది చేశారు. సో మేము కూడా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. సో ఇదేంటంటే మనకి సాయంత్రం 4:30కు ఉంటుంది. 5 గంటలకి సహస్ర దీపాలంకరణ సేవ అనేది స్టార్ట్ చేస్తారు. ఒక 45 minutes are 50 minutes ఉంటుంది. తర్వాత మనం సుపదం ద్వారా దర్శనానికి అయితే వెళ్ళొచ్చు.
చూశారు కదండి, ఇది స్వామివారి యొక్క సహస్ర దీపాలంకార సేవ. ఇది అయిపోయిన తర్వాత గుడి పక్కనే సుపదం ఉంటుంది. సుపదం ద్వారా మనం దర్శనానికి వెళ్ళొచ్చు. సో సుపదం దగ్గరే మనకి మొబైల్ కౌంటర్స్ కూడా ఉంటాయి. సో అక్కడ మనం మొబైల్ డిపాజిట్ చేసి దర్శనానికి వెళ్ళి మళ్ళీ తిరిగి అక్కడే మనం మన మొబైల్ని రిసీవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ ఎలా బుక్ చేసుకోవాలి, అలాగే దర్శనం ఎలా చేసుకోవాలి అనేది. సో మరొక మీకు స్వామివారి సేవల్ని మన ఈ శ్రీ స్టార్ ఛానల్లో అందిస్తాను. So please subscribe the channel and thank you, thank you very much.